హలో అండి, ఇక్కడ మన బీబీ రాజ్యంలో మొన్న టాస్క్లో ప్రజలకు చాలా అన్యాయం జరిగింది కాబట్టి ఫుడ్ విషయంలో. సో ఆల్రెడీ ప్రోమోలో చూపించినట్టే ఈరోజు ప్రోమో గురించి మాట్లాడుకుంటే మనకి ఇష్టమైన లైక్ లగ్జరీ ఐటమ్స్ని తినొచ్చు, అది కూడా క్రికెట్ ఆడి. వాళ్ళు క్రికెట్ ఆడి మటన్, కాఫీ సంథింగ్ అన్నీ గెలుచుకున్నారు వాళ్ళ వరకే తినడం కోసం. అది గుడ్, ఎందుకంటే పాపం నిజంగా చాలా కష్టపడ్డారు. అంతకుముందే ఇమాన్యుయల్ నువ్వు అసలు రానివా అది ఇది అని చెప్పేసి రీతుని ఆల్రెడీ అనడం జరిగింది. సో అది విన్నాడేమో బిగ్ బాస్, ఇట్లాంటి టాస్క్ ఇచ్చిండు, they will eat. ఇంకా ఎలిమినేషన్స్ ఈరోజు. అండ్ నాగార్జున గారు వచ్చి నాకు తెలిసినంత వరకు అయితే అంతా ఈరోజు ఈ ఈ వీక్ మొత్తం పాజిటివ్ జరిగింది. బాగా హైలైట్ ఏంటంటే తనుజ కెప్టెన్ కావడం, అది కూడా వితౌట్ సపోర్ట్, అంటే ఓన్లీ గేమ్ ఆడి ఆల్రెడీ కెప్టెన్ అయిపోయింది. కెప్టెన్ అయిన తర్వాత కూడా ఒకటే మాట అనింది ఏంటంటే, నాకు అప్పుడు ఆల్రెడీ రేషన్ మేనేజర్కి ఇచ్చినప్పుడు జరిగినట్టు కాకుండా మంచిగా అందరూ నాకు హెల్ప్ చేయండి అది ఇది అని చెప్పింది. సో అట్లనే అందరూ కూడా ఓకే అన్నారు. ఇప్పటివరకైతే యాజ్ ఆఫ్ నో గొడవలు అన్ అది ఏం లేదు. సో వాళ్ళు టాస్క్ గెలిచి అదే వాళ్ళు లగ్జరీ ఐటమ్స్ తి తినొచ్చు. నెక్స్ట్ నామినేషన్స్లో చాలామంది ఉన్నారు కదా, almost ten members, not almost అందరూ టెన్ మెంబర్స్ ఉన్నారు, ఒక్క ఇమాన్యుయల్ గారు తప్ప. సో ఇప్పుడు లాస్ట్లో నాకు తెలిసినంత వరకు అయితే నేను అజం అసంప్షన్ చేసినప్పుడు గౌరవ్ అండ్ నిఖిల్, భరణి గారు వీళ్ళు ముగ్గురు ఎక్కువ డేంజర్ జోన్లో ఉన్నారు. మేబీ ఒకవేళ ఈరోజు ఒకరిని ఎలిమినేట్ చేస్తే, గౌరవ్ని ఎలిమినేట్ చేశారనుకోండి, సో నిఖిల్ భరణి గారు వచ్చినప్పుడు తన తనుజ దగ్గర ఉంది కదా సేవ్ చేసే ఛాన్స్, తను భరణి గారిని సేవ్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అనుకుంటున్నాను. తను తననే చేస్తుంది అని కూడా అనుకుంటున్నాను నేను. అట్లా చేస్తే నిఖిల్ ఎలిమినేట్ అవుతారు. లేదు ఎవరు రాకుంటే తను అది యూజ్ చేయకపోవచ్చు, as per the audience vote అని కూడా వెళ్ళిపోతుందేమో చూడాలి. అండ్ రీతు దివ్య కూడా లైక్ డేంజర్ జోన్లో ఉన్నారు, వీళ్ళు వస్తారా మరి? రీతు లైక్ భరణి గారు వస్తే తను ఏ డెసిషన్ తీసుకుంటుంది తెలియదు కదా. తను ఆల్రెడీ అప్పుడు లాస్ట్ టైం యూజ్ చేయమంటే నేను ఒకరికి మాట ఇచ్చేసానని అంది కదా, మరి అది ఎవరు? రీతు నేనా? రీతు అయితే కనుక తను మాట ఇచ్చిందని ఇటు వైపు ఉంటుందా, భరణి గారిని సేవ్ చేస్తుందా? భరణి గారిని సేవ్ చేస్తే రీతు వెళ్ళిపోతుంది. మరి అది కన్ఫ్యూజన్, అసలు ఏం జరుగుతుందో నాకైతే ఈ week I can't guess. Gaurav compulsory వెళ్ళిపోతాడని అనుకుంటున్నా, డబుల్ నామినేషన్ ఉంటే మాత్రం తెలియదు ఎవరు. సో నా వీడియో లైక్ చేయండి, నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే ఒక లైక్ కొట్టండి. బాయ్.